సామాన్యులకు ఎంతో అవసరమైన గ్యాస్ ధరలు కాస్త తగ్గాయి. వాణిజ్య వ్యాపారులకు ఉపశమనం కలిగించడానికి చమురు మార్కెటింగ్ కంపెనీలు 2025 మే 1 నుంచి అమల్లోకి వచ్చేలా వాణిజ్య ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ల ధరలను సవరించాయి. 19 కిలోల వాణిజ్య ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధర గురువారం నుంచి తగ్గాయి. అయితే ప్రాంతాల వారీగా ధరల్లో వ్యత్యాసం ఉంటుంది. ఢిల్లీలో 19 కిలోల వాణిజ్య ఎల్పీజీ సిలిండర్ రిటైల్ అమ్మకపు ధర 15 రూపాయల మేర ధర తగ్గింది. నేటి నుండి 1747.50గా ఉంది. హైదరాబాద్లో వాణిజ్య సిలిండర్ ధర 19 కేజీల ధర 1969 రూపాయలుగా ఉంది. 16.5 ధర తగ్గింది. 47.5 కేజీల సిలిండర్ ధర 4198.50గా ఉంది. 41.5 ధర తగ్గింది. గృహావసరాలకు వినియోగించే ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధర హైదరాబాద్లో 14.2 కేజీలది 905గా ఉంది. ఈ ధరలో ఎలాంటి మార్పు లేదు. 5 కేజీల సిలిండర్ ధర 335.5గా ఉంది. దీని ధరలో కూడా ఎలాంటి మార్పులు లేదు. విజయవాడలో వాణిజ్య సిలిండర్ ధర 19 కేజీల ధర 1921గా ఉంది. 44.5 ధర తగ్గింది. 47.5 కేజీల సిలిండర్ ధర 4800గా ఉంది. 110.5 ధర తగ్గింది. గృహావసరాలకు వినియోగించే ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధర విజయవాడలో 14.2 కేజీలది 877.5గా ఉంది. 5 కేజీల సిలిండర్ ధర 326గా ఉంది. 19 కిలోల వాణిజ్య ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ధర ఈ రోజు నుండి 14.5 తగ్గింది. ఢిల్లీలో 19 కిలోల వాణిజ్య ఎల్పీజీ సిలిండర్ రిటైల్ అమ్మకపు ధర నేటి నుండి 1747.50గా ఉంది. ముంబైలో 1699, కోల్కతా 1851.50, చెన్నైలో 1906గా ఉంది. అయితే గృహ వినియోగ ఎల్పీజీ సిలిండర్ ధరలలో ఎలాంటి మార్పులు లేదు. గత నెలలో దేశీయ వంట గ్యాస్ లేదా ఎల్పీజీ గ్యాస్ ధరను పంపిణీ సంస్థలు సిలిండర్కు 50 పెంచాయి. గృహ వినియోగ వంట గ్యాస్ పెరిగిన ధర 8 ఏప్రిల్ 2025 నుండి అమల్లోకి వచ్చింది. వివిధ నగరాల్లో ఎల్పీజీ సిలిండర్ ధరలను తనిఖీ చేయడానికి మీరు ఇండేన్ అధికారిక వెబ్సైట్ను కూడా క్లిక్ చేయవచ్చు. స్థానిక పన్నుల కారణంగా దేశీయ వంట గ్యాస్ ధరలు రాష్ట్రం నుండి మరో రాష్ట్రానికి మారుతూ ఉంటాయి. దేశీయ సిలిండర్ ధరలలో చివరి సవరణ గత సంవత్సరం మార్చి 1న జరిగింది. వాణిజ్య గృహ ఎల్పీజీ సిలిండర్ల కోసం నెలవారీ సవరణలు సాధారణంగా ప్రతి నెల మొదటి రోజున జరుగుతాయి.